Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. ఈ వీడియో Mobile Repairing Course సంబంధించి క్లాస్ సెవెన్. దీంట్లో మనం ఈరోజు మొబైల్ యొక్క పీసీబీ బోర్డులో ఐసీని ఎలా గుర్తిస్తాము అనేది నేను చెప్పబోతున్నాను. ఇంతకు ముందు నేను Mobile Repairing Course సంబంధించి సిక్స్ క్లాసెస్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఆ వీడియోస్ ని మీరు చూడకుంటే ఆ వీడియోస్ ని మీరు చూడొచ్చు. ఆ వీడియోస్ యొక్క ప్లేలిస్టే క్రియేట్ చేస్తున్నాను. ఆ ప్లేలిస్ట్ యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో పైన I button మీద కూడా వస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూడొచ్చు. ఇంకా ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎండ్ స్క్రీన్ లో కూడా ఆ వీడియో వస్తుంది, అక్కడి నుంచి కూడా కావాలంటే మీరు చూసుకోవచ్చు అనమాట. సో మీరు Mobile Repairing పూర్తిగా డీటెయిల్ గా నేర్చుకోవాలనుకుంటుంటే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో మీకు Mobile Repairing కి ఏ ఏ టూల్స్ ని యూస్ చేస్తాము, ఏ ఏ టూల్స్ ఉపయోగపడతాయి, ఏ ఏ టూల్స్ అవసరం ఉంటాయి అనేది దానికి సంబంధించి ఒక పీడిఎఫ్ లిస్ట్ అయితే నేను తయారు చేస్తున్నాను. ఆ పీడిఎఫ్ లిస్ట్ ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఆ ప్రోడక్ట్ కొనడానికి కూడా అక్కడ లింక్ అయితే నేను ఇచ్చున్నాను. ఆన్లైన్ ద్వారా మీరు ఆ ప్రోడక్ట్ ని కొనుక్కోవచ్చు. లేదా Mobile Repairing సంబంధించిన టూల్స్ మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ అయ్యి కూడా వాట్సాప్ గ్రూప్ ఇంకా టెలిగ్రామ్ ఛానల్ ద్వారా నాతో కాంటాక్ట్ అయ్యి మీరు నా దగ్గర నుంచి కూడా ఆ టూల్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు Mobile Repairing సంబంధించి లేదా టెక్ పరంగా ఏదైనా వీడియో ఎడిటింగ్ కానీ లేదా ఇంటర్నెట్కి సంబంధించి కంప్యూటర్కి సంబంధించి ఎటువంటి టాపిక్స్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడి క్లారిఫికేషన్ అనేది తీసుకోవచ్చు. దానికోసం మీరు ఏం చేయొచ్చు అంటే నా యొక్క టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఆ టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో ఇచ్చేసాను. లేదంటే స్క్రీన్ మీద కూడా నా టెలిగ్రామ్ ఛానల్ యొక్క పేరు వస్తూ ఉంటుంది. ఇంకా వాట్సాప్ గ్రూప్ యొక్క స్కానర్ పెట్టున్నాను. ఆ స్కాన్ చేశారంటే మీ మొబైల్ ద్వారా మీరు డైరెక్ట్ గా నా వాట్సాప్ గ్రూప్ లో అయితే జాయిన్ అయిపోవచ్చు అనమాట. ఇంకా మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవ్వచ్చు. అదే విధంగా ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా లైక్ చేసేసేయండి. మొబైల్ యొక్క ఐసీని గుర్తించడం అనేది కొంచెం డిఫికల్ట్ పార్ట్ అన్నమాట. ఈ మొబైల్ యొక్క ఐసీని గుర్తించడం అంటే పెద్ద పెద్ద ఐసీని అయితే మనము సిపియు ఐసీ అని, ఈఎంఎంసీ అని, ఫ్లాష్ ఐసీ అని ఇలా గుర్తించేస్తాము. నెట్వర్క్ ఐసీని కూడా మనం గుర్తుపట్టేయచ్చు, పిఎఫ్ఓ ఐసీని గుర్తుపట్టొచ్చు. కానీ చిన్న చిన్న ఐసీలు చాలా ఉంటాయి మొబైల్స్ లో. ప్రతి మొబైల్లో ఒకేలాంటి ఐసీ ఉండవు అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ బోర్డ్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్ లో చాలా రకాలైనటువంటి ఐసీలు ఉంటాయన్నమాట. లైటింగ్ ఐసీ ఉంటుంది, నెట్వర్క్ ఐసీ ఉంటుంది, ఆర్ఎఫ్ ఐసీలు ఉంటాయి, ఇలా రకరకాలైనటువంటి ఐసీలు ఉంటాయన్నమాట. సో వాటన్నిటి ఐసీల గురించి నేను డీటెయిల్ గా చెప్పాలంటే మీకు కుదరదు. సో ప్రతి బోర్డులో డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి నేను అన్ని బోర్డులని చూపించిన. ఇంకా కొత్త మోడల్ వచ్చిందంటే దాంట్లో వేరే రకంగా ఐసీలు ఉండొచ్చు. సో వాటిని మీరు అర్థం చేసుకోవాలంటే కష్టం. బోర్డు చూసిన వెంటనే ఏ టెక్నీషియన్ కానీ సిపియు ఈఎంఎంసి ఐసీ అయితే చెప్పగలడు, కానీ ఇంకా చిన్న చిన్న ఐసీలు ఉంటాయి, అవి చెప్పాలంటే చాలా డిఫికల్ట్ అన్నమాట. ఏమి తెలియనోడికి కొంత గొప్ప తెలిసినోడు ఏదో ఒకటి చెప్పేశాడంటే అది నిజమని అనుకుంటారు. అలా కాకుండా ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా చెప్తాను ఐసీల్ని మనం ఎలా రికాగ్నైజ్ చేస్తాం. నేను ఇక్కడ ఎటువంటి పీసీబీ బోర్డులు డైరెక్ట్గా చూపించను. మొబైల్ యొక్క పీసీబీ బోర్డులు ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా మీకు చూపించను. నేను ఇక్కడ స్కీమాటిక్స్ ద్వారా చూపించడానికి ట్రై చేస్తాను. సో మీకు రెఫరెన్స్ అనేది దొరుకుతుంది, ఏ విధంగా మనం ఐసీల్ని సెర్చ్ చేయాలి, ఏ విధంగా మనం కనుక్కుంటాము ఐసీలు ఏ ఎక్కడ ఉంది, ఈ ఐసీ పేరు ఏమిటి అనేది మీకు డీటెయిల్గా అర్థం అవ్వాలంటే నేను మీకు కంప్యూటర్ ద్వారా మాత్రమే స్క్రీన్ రికార్డింగ్లో మాత్రమే చూపించగలను.
ఇంకా ఇక్కడ నేను కొన్ని స్కెమాటిక్స్ని యూజ్ చేసి ఎలా మనం ఐసీల్ని కనుక్కుంటాము సెర్చ్ చేసి అనేది చెప్తాను. సో ఈ మెథడ్నే ఫాలో అవుతారన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి టెక్నీషియను ఇదే మెథడ్ని ఫాలో అవుతాడు ఐసీ వర్క్ చేసేవాళ్ళు. సో మీకు కూడా నాలెడ్జ్ అయితే దీంట్లో చాలా దొరుకుతుంది. వీడియో కొంచెం పెద్దదవుతుంది. నా వీడియోస్ చూస్తున్నారు చాలా మంది, కానీ లైక్ అయితే చేయట్లేదు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. వెంటనే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, అక్కడ ఫాలోవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో వెంటనే ఫాలో అవ్వండి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్ ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ గ్రూప్లో మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలనేది మీరు సజెషన్స్ నాకు ఇచ్చారంటే ఆ సజెషన్స్ని బేస్ చేసుకుని నెక్స్ట్ ఏ వీడియో తీసుకొని రావాలి అంటే నాకు ఏమవుతుందంటే కొన్నిసార్లు నేను ఈ టాపిక్ గురించి చెప్పాలనుకుంటాను, మెయిన్ టాపిక్ని మిస్ అయిపోతాను అనమాట. కంటిన్యూయేషన్ అవ్వాలంటే కొంతమందికి అటువంటి ఐడియాస్ వస్తాయి. వాళ్ళు ఐడియా ఇచ్చినప్పుడు మనం దాన్ని రిసీవ్ చేసుకుని ఆ టాపిక్ని మిస్ చేయకుండా నెక్స్ట్ వీడియోలో కానీ లేదా ఇదే వీడియోలో కానీ చెప్తాం. సో ఇంతకు ముందు సబ్స్క్రైబర్స్ అయితే నాకు డైరెక్ట్గా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేశారన్నమాట, నెక్స్ట్ ఈ వీడియో టాపిక్ చేయండి అనేసి. నేను ఆ వీడియో టాపిక్ని వదిలేద్దాం అనేసి అనుకున్నాను, కానీ నా సబ్స్క్రైబర్ చెప్పడం వల్ల ఆ సజెషన్ తీసుకుని నేను టెస్ట్ పాయింట్స్ గురించి చెప్పాను. ఈ వీడియో కూడా చాలా మంది సబ్స్క్రైబర్స్ ఐసీల గురించి చెప్పమని చెప్పడం వల్ల ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ విధంగా మీ సజెషన్స్ అనేది నాకు ఉపయోగపడతాయి, ఇంకా మీకు కూడా చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి సో వెంటనే టెలిగ్రామ్ ఛానల్ ఇంకా వాట్సాప్ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. అక్కడ నుంచి మీరు సజెషన్స్ ఇవ్వచ్చు, మీకైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. ఇలా మనం అంతా అక్కడ డిస్కషన్ చేసుకుని డీటెయిల్ గా నేర్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇంకా టాపిక్ లోకి వెళ్దాం. టాపిక్ లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. వీడియోని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ నా కంప్యూటర్ యొక్క స్క్రీన్ ని చూడొచ్చు. ముందుగా అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే నా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఇంకా ఇక్కడ మీరు మొబైల్ రిపేరింగ్ కోర్సుకి సంబంధించిన అన్ని వీడియోస్ ని చూడాలంటే ఇక్కడ ప్లేలిస్ట్ లోకి వచ్చేసారంటే ఇక్కడ నుంచి మీరు ఈ mobile repairing course in Telugu అనేసి ప్లేలిస్ట్ ఉంటుంది. దీంట్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ అయితే మీరు ఒకేసారి చూడొచ్చు అనమాట. వన్ బై వన్ అవి ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాము, చూద్దాము మనము మొబైల్ యొక్క మదర్ బోర్డ్ లో ఏ విధంగా ఐసీని కనుక్కుంటాం అనేసి. కొంతమంది అయితే బోర్నియో స్కీమాటిక్స్ గురించి చెప్పండి అనేసి అంటున్నారు. నా దగ్గర అయితే బోర్నియో స్కీమాటిక్స్ యొక్క సబ్స్క్రిప్షన్ లేదు, నేను ఇంతవరకు తీసుకోలేదు, తీసుకోను కూడా. ఒకవేళ మీ దగ్గర ఏమైనా బోర్నియో స్కీమాటిక్స్ సబ్స్క్రిప్షన్ ఉంటే మీరు లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇచ్చారంటే నేను దానికి సంబంధించి డీటెయిల్గా అయితే వివరిస్తాను. ఇంకా మనకు ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్ నేను ఏమైనా తీసుకుని ఏమైనా చేసుకుంటానేమో అనేసి మీకు డౌట్ ఉంటే ఇవ్వకండి. ఇక్కడ నేను ఈ స్కీమాటిక్స్ ఈ పీడిఎఫ్ ద్వారా అయితే మీకు వివరంగా చెప్తాను, అర్థం చేసుకోండి. బోర్నియో కావాలంటే మీరు సబ్స్క్రిప్షన్ మీ దగ్గర ఉంటే లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇస్తే నేను నేను చెప్పగలను. అయితే ఈ వీడియోలో నేను ఐసీని ఎలా గుర్తుపడతాము, ఇంకా ఆ ఐసీ దేనికి సంబంధించింది అనేది డీటెయిల్గా మనం చూద్దాము. ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ చేస్తాను. వీడియో కొంచెం పెద్దదవుతుంది, నేర్చుకోవాలనుకునే వాళ్ళు చూడండి, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేస్తారో ఏం చేస్తారో మీ ఇష్టము. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ రెడ్మీ ఎయిట్ యొక్క స్కిమాటిక్స్ ని డౌన్లోడ్ చేసి పెట్టుకుని ఉన్నాను. రెడ్మీ ఎయిట్ మొబైల్ ఉంది కదా, దాని స్కిమాటిక్స్ అన్నమాట. దీంట్లో స్కిమాటిక్ డయాగ్రామ్ లో ఎప్పుడు కూడా మనకి ఒకటి వచ్చేసి దాని యొక్క సర్క్యూట్ స్కిమాటిక్ వస్తుంది, రెండోది వచ్చేసి మనకి పీసీబీ లేఅవుట్ అనేసి వస్తుంది. పీసీబీ లేఅవుట్ అంటే ఫోన్ యొక్క మదర్ బోర్డ్ ఉంటుంది కదా, ఆ లేఅవుట్ అన్నమాట. అది దాని ఇమేజ్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను నేను, క్రోమ్లో ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టున్నాను. ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా, అంటే మన మదర్ బోర్డ్ ఉంటుంది కదా మొబైల్ది, ఆ బోర్డ్ వచ్చేసి మనకి సేమ్ ఇలాగే కదా ఉంటుంది. కాకపోతే బోర్డులో మనకి ఆ ఐసీ పేర్లు కానీ, రెసిస్టర్ కెపాసిటర్స్ కానీ, వాటి మీద నంబర్స్ కానీ ఈ విధంగా ఏమీ ఉండవు. కానీ అవి ఏ నెంబర్తో దాన్ని ఇండికేట్ చేస్తున్నారు అదంతా కనుక్కోవాలంటే మనకు స్కిమాటిక్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఈ రోజు మనం ఐసీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఐసీల మీదే ఫోకస్ చేసి నేను చెప్తాను, వేరేదేమీ ఇక్కడ చెప్పదలుచుకోలేదు. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా జూమ్ చేశానంటే ఇక్కడ ఐసీలు అన్నమాట. ఐసీల్ని మనం స్కిమాటిక్స్ లో యూతో ఇండికేట్ చేస్తాం అన్నమాట. యూతో ఏదైతే స్టార్ట్ అవుతుందో అవన్నీ ఐసీలనే అర్థం చేసుకోండి. ఇక్కడ యూ అనేసి you six zero one ఉంది, you three hundred ఉంది, ఓకేనా, you six zero two ఉంది, U seven hundred, U six hundred ఉంది కదా, ఇవన్నీ ఐసీలు అన్నమాట. ఇక్కడ ఇంకా కాస్త జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా చిన్న చిన్న ఐసీలు అయితే మనకి చూసేదానికి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, U three zero four I C ఉంది, you three zero three ఉంది, ఇంకా U one five zero two I C ఉంది. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐసీస్ అయితే మనకి ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను దీంట్లో నుంచి ఏదో ఒక ఐసీని తీసుకొని ఆ ఐసీని మనం ఎలా గుర్తుపడతాము, ఎలా చూస్తాం అనేది చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, మనము ఇక్కడ you two zero four ఐసీనే తీసుకున్నాము. ఇలా సెలెక్ట్ చేసుకుని దీన్ని మనం ఇక్కడ నుంచి కాపీ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత ఇక్కడ స్కిమాటిక్స్ ఇక్కడ చూడండి, ఇది ఇలా ఉంటుంది అనమాట, సర్క్యూట్ అన్నమాట. ఇదంతా మన మొబైల్ సర్క్యూట్. దీంట్లో నుంచి మనము ఇక్కడ సెర్చ్ చేస్తాం అన్నమాట. You two ఇక్కడ ఏది సెలెక్ట్ చేసుకున్నాం, U two zero four I C select చేసుకున్నాము. ఇప్పుడు మొబైల్ బోర్డ్ని మనము చేతిలో పెట్టుకుని చూసామంటే ఏ ఐసీ అనేది ఇక్కడ మనం కనుక్కోవచ్చు అనమాట. మొబైల్ బోర్డులో మనకి ఈ విధంగా you two zero four అని రాసి ఉంటుందా, రాసి ఉండదు. కాబట్టి మనం స్కిమాటిక్స్ ని యూజ్ చేస్తాం. ఈ చివర్లో ఉంది ఐసీ, మొబైల్ బోర్డ్ని చేతిలో పెట్టుకుందాం మనం, అక్కడ చెక్ చేస్తాం. చివర్లో ఉండే ఐసీ ఇక్కడ ఇది you two zero four అన్నమాట. దీన్ని మనం ఈ విధంగా కాపీ చేసుకుంటాము. ఈ ఐసీ ఏది అనేది ఇక్కడ సెర్చ్ చేస్తాం అన్నమాట. సర్క్యూట్లో you two zero four అని సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ ఈ ఐసీ వచ్చేసింది. ఈ ఐసీ వచ్చేసి మనకి ఏ ఐసీ అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇంకా దాని తర్వాత ఇది కాదనుకోండి, you two zero three అనుకున్నాము, దీన్ని నేను కాపీ చేసుకుంటాను. ఇక్కడ నుంచి ఇక్కడ వేద్దాం you two zero three అనేసి. You two zero three అని వేసి సెర్చ్ చేసామంటే U two zero three I C వచ్చేసి దీని పక్కనే ఉంది ఈ ఐసీ.
చూడండి, ఇక్కడ ఈ ఐసి ఇక్కడ చూడొచ్చు మీకు you two zero three అనేసి ఇక్కడ మనకి ఇది ఐసి పేరు అయితే చూపిస్తుంది you two zero three అనేసి. దీని పక్కనే ఉన్న ఐసి వచ్చేసి U two zero four I C. ఇది చూడండి, ఇది U two zero four I C అన్నమాట. ఈ ఐసీని గుర్తుపట్టడానికి మాత్రమే ఇది షార్ట్ ఫామ్లో ఇక్కడ U two zero three, U two zero four ఇలా పేర్లు ఇచ్చున్నారు. కాకపోతే ఈ ఐసి పేరే కాదు అది. ఈ ఐసి పేరు ఏమిటంటే ఇక్కడ కింద ఉంది చూడండి, Q M five two zero one five. ఇది ఐసి యొక్క అసలు పేరు అన్నమాట. ఓకేనా? దీని ఫంక్షనాలిటీ ఏమిటి అనేది కనుక్కోవాలంటే మనకి ఇక్కడ ఇన్పుట్ అవుట్పుట్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనకి, ఇక్కడ చూడండి డబ్ల్యూటిఆర్ టిఎక్స్. డబ్ల్యూటిఆర్ అంటేనే మీరు అర్థం చేసుకోవాలి నెట్వర్క్ కి సంబంధించింది అనేసి. ఇక్కడ డబ్ల్యూటిఆర్ అనేసి వస్తుంది, ఇక్కడ డబ్ల్యూటిఆర్ అని వస్తుంది, జిఎస్ఎం అని వస్తుంది. జిఎస్ఎం అంటే నార్మల్ పర్సన్ కూడా తెలుసు, జిఎస్ఎం అంటే నెట్వర్క్ కి సంబంధించింది అనేసి. అంటే ఇక్కడ చూడండి జిఎస్ఎం అనేసి ఉంది, ఇక్కడ నుంచి నెట్వర్క్ ఇక్కడ ఇన్పుట్ అవుతూ ఉంది. ఓకేనా? ఇక్కడ గ్రౌండ్తో కనెక్ట్ అయ్యి ఉండాలి. జిఎన్డి అంటే మీకు ఆల్రెడీ చెప్పాను గ్రౌండ్ అనేసి. ఇంకా ఎస్ డేటా ఉంది, ఎస్ క్లిక్ ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి క్లిక్ డేటా వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే మనకి కెపాసిటర్లు ఇక్కడ కూడా చూడండి విపిఏ జిఎస్ఎం విపిహెచ్ పవర్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచి విపిహెచ్ విబ్యాట్ సప్లై ఇక్కడ పోతూ ఉంది. విపిహెచ్ పవర్ అనేది ఇక్కడ క్రియేట్ అవుతుంది అనమాట. అంటే బ్యాటరీ నుంచి పవర్ సప్లై వస్తుంది కదా మనకి త్రీ పాయింట్ సెవెన్ వోల్ట్స్ నుంచి ఫోర్ పాయింట్ ఎయిట్ వోల్ట్స్ అలాగా ఫైవ్ వోల్ట్స్ చార్జర్ పెట్టినప్పుడు అవంతా ఇక్కడ సప్లై అనేది అవుతూ ఉంది. మొత్తానికి చూసినట్లయితే ఇది యాంప్లిఫికేషన్ చేస్తున్నా అనమాట. అంటే ప్రాసెసింగ్ చేస్తా ఉంది ఐసి. ఇది వచ్చేసి మనకి నెట్వర్క్ సెక్షన్ కోసము మెయిన్ గా ఇది పనిచేస్తుంది అనమాట. అంటే నెట్వర్క్ ఐసీలో ఇది ఒక హెల్పర్ లాగా పనిచేస్తుంది. ఇక్కడ డబ్ల్యూటిఆర్ సిగ్నల్ ని ఇది తీసుకుంటుంది, ఓకేనా, జిఎస్ఎం సిగ్నల్ ని తీసుకుంటూ ఉంది. దీనంతా ఇది తీసుకుంటుందంటే ఇది ఖచ్చితంగా యాంప్లిఫికేషన్ చేస్తూ ఉందనేసి అర్థం అన్నమాట. సో ఇప్పుడు నాకు తెలుసు, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మీరు బిగినర్స్, మీకు తెలియకపోవచ్చు. ఏం చేస్తాము అలాంటప్పుడు, ఇక్కడ క్యూఎం ఇది ఉంది కదా ఐసి, దీన్ని మనం కాపీ చేసుకుంటాం. కాపీ చేసుకొని ఈ ఐసి ఏమిటి, దీని వర్క్ ఫంక్షనాలిటీ ఏమిటి డీటెయిల్గా తెలుసుకోవాలంటే కాపీ చేసుకొని ఇక్కడ నుంచి మనము బ్రౌజర్ని ఓపెన్ చేసుకుంటాం. బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఈ విధంగా ఈ మనం కాపీ చేసుకున్న ఐసి యొక్క మోడల్ ఉంది కదా, ఈ ఐసి మోడల్ని ఇక్కడ పేస్ట్ చేస్తాం. పేస్ట్ చేసి ఐసి అనేసి ఐసి అని ఇచ్చామంటే చాలు, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఎందుకు పనికి వస్తుందంటే మీరు ఇక్కడ నుంచే చూసుకోవచ్చు, ఇక్కడ రాసుంటారు లైట్ గా పవర్ యాంప్లిఫైయర్ ఐసి. సో ఇది వచ్చేసి పవర్ యాంప్లిఫికేషన్, నేను చెప్పాను కదా యాంప్లిఫికేషన్ కోసమే యూజ్ అవుతూ ఉంటుంది అనేసి. సో యాంప్లిఫికేషన్ కోసం ఇది యూజ్ అవుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తామంటే మనము యూజ్ అనేసి టైప్ చేద్దాము. టైప్ చేస్తే ఇక్కడ చూడండి డీటెయిల్ గా మనకి దీనికి సంబంధించి వస్తుంది. The Q M five two zero one five is a power amplifier integrated circuit use for phone repair. It was previously అంటే యాంప్లిఫికేషన్ కోసం ఇది పనికి వస్తుంది అన్నమాట మనకి. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు ఆస్కిలేటర్ అంటే నెట్వర్క్కి సంబంధించింది, టైం మేనేజ్మెంట్, టైంని చూపించడానికి మనకి నెట్వర్క్లో ఆటోమేటిక్గా టైం సెట్ అవుతుంది కదా, దానికోసము. ఇంకా లాజిక్ గేట్ ఇలాంటి ఫంక్షనాలిటీ ఇవన్నీ డీప్గా వెళ్ళామంటే మనం ఇంజనీర్లు అయిపోతాం, అవసరం లేదు మనకి. సో కాబట్టి ఇది ఎందుకు అవుతుందంటే నెట్వర్క్ యొక్క ఫంక్షనాలిటీని యాంప్లిఫికేషన్ చేయడానికి ఐసీ అయితే మనకి ఇక్కడ ఇచ్చున్నారన్నమాట. సో ఈ విధంగా మనం ఐసీని అయితే కనుక్కుంటాము. ఇంకా మనం ఇక్కడ ఒక ఐసీని అయితే చూసుకున్నాము, కనిపెట్టేసాము. You two zero three అనే ఐసీ వచ్చేసి మనకి యాంప్లిఫికేషన్ కోసము, ఇంకా సిగ్నల్ని ఇది యాంప్లిఫికేషన్ చేస్తుంది, టైమింగ్ సెట్ చేస్తుంది అనేసి మనకి ఇక్కడ అర్థమైపోయింది. ఈ ఐసీ దానికి యూజ్ అవుతుంది అనేసి. ఇంకా నెక్స్ట్ మనము ఏదైనా వేరే ఐసీ చూద్దాము. You two zero four అనే ఐసీనే చూద్దాము, దాని పక్కనే ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ సెర్చ్ చేద్దాం మనము. You two zero ఫోర్ని నేను కాపీ చేస్తాను. చేసిన వెంటనే ఎల్బిపిఏ అనేసి వచ్చింది, ఇక్కడ చూడొచ్చు. దీన్ని కాస్త నేను జూమ్ చేస్తాను. సో ఇది U two zero four I C అన్నమాట. ఇంకాస్త జూమ్ చేసినట్లయితే ఈ ఐసీ యొక్క model number Q M seven eight zero one two. దీన్ని కాపీ చేసుకుంటాం, ఐసీ అని సెర్చ్ చేస్తాం, ఇక్కడ పేస్ట్ చేసి ఇక్కడ చూసినట్లయితే ఇది కూడా Xiaomi eight eight Xiaomi eight power amplifier I C. So ఇది కూడా పవర్ యాంప్లిఫైయర్ ఐసీ అంట. ఎలా కనుక్కున్నాము? ఇక్కడ నుంచి ఈ ఐసీ యొక్క మోడల్ నంబర్ తీసుకున్నాము, మనం గూగుల్ క్రోమ్లో పేస్ట్ చేసాము, ఐసీ అని టైప్ చేసి సెర్చ్ చేస్తే ఈ ఐసీ దేనికి సంబంధించింది, దీని పని ఏమిటి అనేది మనకి ఇక్కడ తెలిసిపోయింది. పవర్ యాంప్లిఫైయర్ ఐసీ ఇది అనేసి మనకు అర్థమైపోయింది. సో ఈ పవర్ యాంప్లిఫైయర్ ఐసీని మనకి ఇక్కడ ఏమని పేరు ఇచ్చున్నారు, you two zero four అనేసి ఇచ్చున్నారు. ఇంకా దీంట్లో చూడండి ఏ ఏ కనెక్షన్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి దీనికి పవర్ సప్లై అవుతూ ఉంది, దీన్ని ఇది వచ్చేసి ఎక్కడెక్కడ కనెక్ట్ అయ్యి ఉంది అనేది ఎలా తెలుసుకుంటామంటే ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ చూడండి ఎస్ డేటా వస్తుంది, ఎస్ క్లిక్, ఈ విధంగా ఆక్స్ యాంటీనా. సో ఇక్కడ చూడండి aux antenna, aux T X, VBAT supply వస్తుంది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్స్ మిగతావన్నీ గ్రౌండ్స్తో కాంటాక్ట్ అయ్యి ఉండాలి. ఇలా దీంట్లో వచ్చేసి ఫిఫ్టీ త్రీ టైమ్స్ ఇది కనెక్ట్ అవుతుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా ఇది వర్క్ అవుతుంది. ఇక్కడ చూడండి డబ్ల్యూటీఆర్. సో ఇక్కడ ఇన్ని కనెక్షన్స్ అయితే ఈ ఐసీ ద్వారా వెళ్తుంది. ఈ ఐసీ దేనికి అనేది మనకి తెలిసిపోయింది అనమాట. సో ఇది పవర్ సెక్షన్కి సంబంధించిన ఒక ఐసీ అనేసి మీకు అర్థమైపోయింది. ఇంకా రిపేర్ చేయడానికి గుర్తించడానికి ఐసీలు మీకు ఈ విధంగా అనేది గుర్తుంచుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏమిటి ఇన్ని పేర్లు ఉన్నాయి కదా, అవుట్పుట్ వస్తుంది, రెసిస్టర్ కెపాసిటర్స్ని ఎలా కనుక్కోవాలి మనం దీంట్లో అనేసి మీకు తెలియాలంటే నెక్స్ట్ మనము స్కెమాటిక్స్ గురించి డీటెయిల్గా చెప్తాను. అప్పుడు ఆ స్కెమాటిక్స్కే మనకి నాలుగైదు క్లాసెస్ అనేది రావాలి. ఒకే వీడియోలో స్కెమాటిక్స్ గురించి చెప్పలేం, చాలా పెద్ద టాపిక్ అన్నమాట. సో సెక్షన్ వైజ్గా చెప్పాలి దాన్ని. ముందుగా ఇక్కడ మనం ఈ గుర్తుల్ని ఎలా గుర్తుపడతాము, ఇంకా ఇక్కడ క్యూఎల్ఎన్ అనేసి ఉంది, ఈ క్యూఎల్ఎన్ అంటే ఏమిటి, ఇంకా ఆర్ అంటే ఏంటి, సి అంటే ఏమిటి, ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటి గురించి డీటెయిల్గా చెప్పాలి. ఇక్కడ ఐసీని గుర్తించడం మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో ఐసీ పేర్లు అయితే మనకి ఇక్కడ ఉంటాయన్నమాట. దీన్ని కాపీ చేసి పేస్ట్ చేసి మనము గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేసామంటే ఐసీ దేనికి అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో దాన్ని బట్టి మనము ఆ ఐసీ యొక్క ఫంక్షనాలిటీ ఏమిటి, అది ఎందుకు అక్కడ ఉంది అనేది ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనము స్కిమాటిక్స్ని యూజ్ చేసి ఐసీని గుర్తుపడతాం అనమాట. అర్థమైంది కదా. ఇంకా మనము వేరే ఐసీని చెక్ చేద్దాము. దీని బ్యాక్ సైడ్ బోర్డ్లో ఉండే ఐసీని కూడా మీకు చూపిస్తాను. సో దీని బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది మొబైల్ యొక్క ఫ్రంట్ సైడ్, ఇది మొబైల్ యొక్క పీసీబీ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఐసీలు ఉన్నాయి కదా. ఐసీల్ని యూతో ఇండికేట్ చేస్తామని చెప్పా కదా. ఇది you eight hundred అనేసి ఉంది. దీన్ని కాపీ చేసుకొని ఇక్కడ స్కిమాటిక్స్లోకి వచ్చేసి నేను యూ ఎయిట్ హండ్రెడ్ని నేను పేస్ట్ చేస్తాను. ఇక్కడ యూ ఎయిట్ హండ్రెడ్ని పేస్ట్ చేసి సెర్చ్ చేశానంటే ఇది చూడండి, you eight hundred అనే ఐసీ వచ్చేసి ఇక్కడ ఉంది. మనకి థర్టీన్ టైమ్స్ మనకి పీడిఎఫ్లో you eight hundred ఐసీని చూపించున్నారు. ఎందుకు చూపించున్నారంటే ఈ you eight hundred అనే ఐసీ వచ్చేసి ఇన్ని చోట్ల దీని ఫంక్షనాలిటీ ఇస్తా ఉంది. అంటే ప్రాసెసింగ్ దీని లైన్ వచ్చేసి ఇన్ని చోట్ల పోతూ ఉంది. ఈ ఇది వచ్చేసి you eight hundred అనే ఐసీ ఎక్కడెక్కడ ఇక్కడ ఉంది మనకి you eight hundred అనేసి ఇక్కడ ఉంది. దీన్ని జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది you eight hundred IC. ఈ ఐసీ ఏ ఐసీ అని తెలుసుకోవాలంటే మీకు తెలిసే ఉంటుంది, ఎస్డిఎం. సో దీన్ని కాపీ చేసుకుందాము, S D M eight forty five I C అనే సెర్చ్ చేద్దాము. ఈ S D M eight forty five I C మనకి దేనికి పనికి వస్తుందంటే క్వాల్కమ్ సిపియు అన్నమాట. ఇది ఇది సిపియు ఐసి అండి, సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్. ఇదే వీటన్నిటికీ మేజర్ అన్నమాట. ప్రతి ఒక్క దాంతో దీనికి కనెక్షన్ ఉంటుంది, దీని నుంచే సిగ్నల్స్ పోతూ ఉంటాయి అన్నిటికీ. సో you eight hundred అనేసి దీనికి పేరు ఇచ్చున్నారు. అసలు దీని మోడల్ నంబర్ వచ్చేసి ఎస్డిఎం ఎయిట్ ఫార్టీ ఫైవ్ అన్నమాట. సో దీంట్లో చూడండి మనకి ఎన్ని సిగ్నల్స్ వస్తున్నాయి అనేసి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు T P eight hundred, T P eight zero one, ఇక్కడ డబ్ల్యూ ఫార్టీ ఫైవ్ అనేసి, బిఈ ట్వంటీ సెవెన్ అనేసి, ఇక్కడ ఎంఎస్ఎం జే ట్యాగ్, యుఎఫ్ఎస్, ఇలా రకరకాలుగా ఏసీ త్రీ, ఇలా రకరకాలుగా ఇచ్చున్నారు కదా. ఇక్కడ చాలా విధాలుగా అయితే దీని నుంచి కనెక్షన్స్ అనేవి బయటకు వెళ్తున్నాయి, ఇన్పుట్ వస్తున్నాయి. ఇక్కడ sleep clock, restart in, restart out, mode, P S hold, T C K, T D I, T D O, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా దీని ఫంక్షనాలిటీ అనేది ఉంది. ఇక్కడే కాదు, ఇక్కడ చూడండి U eight zero dash two అనేసి ఉంది. అంటే దీని యొక్క కనెక్షన్ అనేది ఈ ఐసీకి కూడా మనకి ఇక్కడ ఉందన్నమాట. ఈ ఐసీలో కూడా వస్తుంది. దీని ఫంక్షనాలిటీ ఒక చోటుతో ఆగలేదు. ఇక్కడ చూడొచ్చు మనకి ఎన్ఎఫ్సి అనేసి ఉంది, డీబగ్ అనేసి ఉంది, ఎండిపి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షనాలిటీకి అయితే ఈ ఐ ఈ ఒక్క ఐసీఏ ఇన్ని ఫంక్షనాలిటీ అనేది చేస్తూ ఉందన్నమాట. ఐఆర్ క్యామ్, కెమెరాకి యూఎస్బి, ఆడియో, ఇంకా ఈ విధంగా స్పీకర్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షనాలిటీస్ అనేది మనకి ఒకే ఐసీ చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు క్యామ్ స్పీకరు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ ఒక్క ఐసీఏ మనకి ఇక్కడ పదమూడు సార్లు ఈ స్కిమాటిక్లో అయితే చూపించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు పదమూడు సార్లు you eight hundred ఐసీనే. ఇది ప్రాసెసర్ అనేసి మనకు అర్థమైపోయింది. దీని మోడల్ నెంబర్ సెర్చ్ చేసిన వెంటనే మనకి ప్రాసెసర్ అనేది తెలిసిపోయింది. ఇంకా దీని ఫంక్షనాలిటీ ఎలా ఎలా ఉంది, ఎక్కడెక్కడ దీని ఇది ఫంక్షన్ చేస్తూ ఉంది, ఏ విధంగా చేస్తుందంటే ఈ U eight hundred four five six thirteen వరకు ఉంటాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు, మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది Q link, W LAN power. ఇక్కడ ఈ విధంగా డబ్ల్యూ ల్యాన్ అంటే వైఫై అన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ దీనికి పవర్ సప్లై ఇస్తూ ఉంది. ఇలా పదమూడు చోట్ల దీని గురించి ఇచ్చున్నారన్నమాట. దాని యొక్క ఫంక్షనాలిటీ ఒక దాంతో మనకు చూపించలేరు కాబట్టి పదమూడు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ చేసి ఇక్కడ మనకి చూపించున్నాడు. ఇక్కడ చూడండి last U eight hundred thirteen అనమాట ఇది. దీంట్లో గ్రౌండ్, ఇవన్నీ గ్రౌండ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ గ్రౌండ్స్ అన్నమాట. గ్రౌండ్స్తో కనెక్ట్ అయ్యి ఉండాలి. ఏ పిన్ ఎక్కడ గ్రౌండ్స్తో కనెక్ట్ అయ్యి ఉండాలి, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ ఒక్క వీడియోలో మీకు అన్నీ చెప్పలేను. మొత్తం చెప్పానంటే నాకు త్రీ డేస్ అన్న పడుతుంది స్కిమాటిక్స్ గురించి చెప్పాలంటే, మొత్తం క్లాస్ తీసుకోవాలంటే. కాబట్టి దీంట్లో ఐసీని ఎలా గుర్తుపట్టాలి, ఎలా దాన్ని సెర్చ్ చేసి మనం ఏ ఐసీ అని కనుక్కుంటామనేసి ఈ వీడియోలో అయితే మీకు బాగా తెలిసిపోయి ఉంటుంది. ఇంకా దీని ఫంక్షన్స్ ఏమిటి, దీంట్లో ఇంకా స్కిమాటిక్స్ని ఎలా రీడ్ చేయాలి, స్కిమాటిక్స్లో ఇట్లాంటి గుర్తులు ఉంటాయి కదా, ఇక్కడ చూడండి ఈ గుర్తులు ఉన్నాయి, ఈ గుర్తులు ఉన్నాయి, ఇంకా ఇటువంటి గుర్తులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఎలా గుర్తుపడతాము, ఇదంటే ఏమిటి, ఇలా త్రీ లైన్స్ ఉన్నాయి కదా, త్రీ ఫోర్ లైన్స్, ఇవంతా ఏమిటి, దీన్ని ఎలా రీచ్ చేస్తాము అనేది నెక్స్ట్ క్లాసెస్లో చూద్దాము. ఇప్పుడే కాదు అది, ఇంకా టూల్స్కి సంబంధించిన క్లాస్ కూడా చేయాల్సి ఉంది. అది మొత్తం చేసిన తర్వాత ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. ఇది ఈ కాన్సెప్ట్ గురించి చెప్పాలంటే నాకు చాలా డేస్ అని పడుతుంది. సో కాబట్టి ఈ కాన్సెప్ట్ సంబంధించి కొన్ని డీటెయిల్ వీడియోస్ అనేది చేయాల్సి ఉంటుంది. వాటి మీద మనం డైరెక్ట్గా వెళ్ళకూడదు, ఇప్పుడే అర్థం కాదన్నమాట. స్టెప్ బై స్టెప్ పోదాము. సో ఈ వీడియోలో అయితే మీకు బాగా డీటెయిల్గా అర్థమైపోయిన ఆశిస్తున్నాను. ఐసీని మనం ఎలా గుర్తుపడతాము, మనం పీసీబీ బోర్డు యొక్క లేఅవుట్ని చూసి ఇక్కడ స్కిమాటిక్స్ని యూజ్ చేసి ఎలా గుర్తుపడతాం, దాన్ని గూగుల్లో సెర్చ్ చేసి దాని యొక్క ఫంక్షనాలిటీని ఎలా మనం కనుక్కుంటాము, మనకి తెలియకపోతే దాన్ని ఎలా సెర్చ్ చేయాలి ఏమిటి అనేది డీటెయిల్గా అర్థమైపోయిందని ఆశిస్తున్నాను. సో ఈ వీడియోకి సంబంధించి, ఈ టాపిక్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా నాకు మెసేజ్ చేసి క్లారిఫికేషన్ అనేది తీసుకోవచ్చు. నాతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వడానికి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్, ఇంకా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్స్ ఉన్నాయి. ఆ గ్రూప్లో ఆ ఛానల్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు మెసేజ్ చేశారంటే నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా నన్ను మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు, ఇంకా ఫేస్బుక్ పేజ్ ఉంది, దాన్ని కూడా లైక్ చేయండి. ఇంకా మీకు మొబైల్ రిపేరింగ్కి సంబంధించిన టూల్స్ ఏమైనా కొనాలంటే మీరు నాతో కాంటాక్ట్ అయ్యి మీకు టూల్స్ కావాలంటే నా దగ్గర నుంచి పర్చేస్ కూడా చేసుకోవచ్చు అనమాట.
I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎటువంటి మరిన్ని latest informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ వీడియోస్ని చూడడానికి నా ఛానల్ imran telugu tutor subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.
Don't be scared. Don't be scared. Don't be scared.